చేశారు కాబట్టి ఐ థింగ్ పునరుద్ధరించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన హైడ్రా సంస్థను ఏర్పాటు చేయడం చాలా బాగుంది కాబట్టి మా నియోజకవర్గాన్ని కూడా విస్తరిస్తే ఇది జిల్లా ఏర్పాటర్లకు విస్తరిస్తే అదే విధంగా మండల ఏర్పాటులకు కూడా విస్తరిస్తే ఈ సంస్థను తెలంగాణ మొత్తం విస్తరిస్తే బాగుంటుంది కాబట్టి ప్రజలందరూ ఆశిస్తారు ప్రభుత్వ ఆస్తులను కాపాడినట్టు రేపు బావి తరాలకు మన బావి తరాలకు బాగుంటుంది ఈ నైతిక కూడా ధ్వంసం చేస్తే బాగలేదు కాబట్టి తప్పకుండా ఈ పుంకలను చెరువులను కాపాడాలి అక్రమ గురి కాకుండా ఈ ఫిరాంగి కాలువను కూడా కాపాడాలి ఈ ఫిరాగి కాలువ లాగా ఎన్నో ఫీడర్ ఛానల్ ఉన్నాయి మన నియోజకవర్గంలో కూడా ఉదాహరణకు మన మన నియోజకవర్గంలో బొప్పిల చెరువు ఉంది బొప్పిల చెరువు అలిగెళ్లినప్పుడు సర్ప్లస్ వాటరు పెద్ద పీటర్ ఛానల్ ద్వారా అక్కమ్మ చెరువుకు అంచుకుంట చెరువుకు పోతుంది ఇవాళ ఒక రియాక్టర్ పాలకులు చేసిన పొరపాటు రియాక్టర్ చేసిన పొరపాటు డిపార్ట్మెంట్ చేసినా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేసిందా తెలియదు కానీ ఆ కాల్వను అంతా చేసి అక్కడ పెంచేసి ఈ రెండు చెరువులకు సర్ప్లస్ వాటరు వర్షం కురిసినప్పుడు వర్షపు నీరు పోకుండా చేసి అడ్డుకున్నారు కాబట్టి ఇటువంటివి కొత్త కోళ్ళలు ఉన్నాయి నియోజకవర్గంలో కూడా నేను వాస్తవానికి వాళ్ళ ఏం మాట్లాడుతూ ఉన్నావు అంటే రేపు భవిష్యత్తుకు మంచి ఉండాలి కాబట్టి నీళ్లు లేకపోతే చెరువులను రక్షించకపోతే పాటికాలను రక్షించకపోతే ఇలా ప్రమాదం ఉంది పాదితనాల భవిష్యత్తు కాబట్టి తప్పకుండా ఈ యొక్క హైడ్రాను తప్పకుండా నియోజకవర్గాలకు కూడా మా నియోజకవర్గాన్ని కూడా విస్తరించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లకు విజ్ఞప్తి చేస్తున్నా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా తప్పకుండా హైడ్రా చేసే పని చాలా బాగుంది ప్రజలందరూ రక్షిస్తా ఉన్నారు కాబట్టి మాకూడంగా ఆ కార్యక్రమాన్ని ఇక్కడికి విస్తరింపజేస్తే మంచి జరుగుతుంది ప్రజలు సంతోషపడతారని కోరుకుంటున్నారు